Aloo chips, potato chips మనం రెగ్యులర్గా తీసుకుంటాం కదా, అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ మీ పిల్లలకి ఇష్టమైన ఫుడ్. మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ పిల్లలు ఏడ్చారని ఇచ్చే ఇష్టమైన ఫుడ్, పిల్లలకి ఇష్టమైన ఫుడ్. ఇది తినడం వల్ల మీకు కంటి చూపు పోతుందని ఈ మధ్యలో మనకు ఒక అబ్బాయి ఇన్సిడెంట్స్లో తెలిసింది. ఒక అబ్బాయి సెవెంటీన్ ఇయర్స్ ఉన్న ఒక పిల్లవాడు మీకు బ్రిటన్లో బెస్ట్ ప్రాంతానికి చెందిన ఈ యువకుడికి కంటి చూపు కోల్పోయాడు. ఎందుకు అని వాళ్ళు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకుంటే ఆ అబ్బాయికి రెగ్యులర్గా తను తీసుకునే ఫుడ్ ఏంటంటే ఓన్లీ పొటాటోకు సంబంధించిన ఫ్రెంచ్ ఫ్రైస్, ఈ ఆలు చిప్స్ మీకు ప్యాకెట్స్లో దొరుకుతుంటాయి కదా, లేస్ అని, బింగో అని ఇట్లా చాలా ఉన్నాయి కదా మీకు మార్కెట్లో. సో వీటిలలో ఉండే ఏవైతే కెమికల్స్ కానీ ఈ పొటాటో చిప్స్ కానీ ఇవన్నిటి వల్ల తనకు చూపు కోల్పోయాడని చెప్పేసి ఈ మధ్యలో మనకు వీడియో సర్క్యులేట్ అవుతుంది. సో ఎందుకు అయింది అంటే because of nutritional deficiency, vitamin deficiencies. So వీళ్ళు చెక్ చేసినప్పుడు వీళ్ళకి కనబడుతున్న విటమిన్ డిఫిషియన్సీ ఏంటంటే ఆ అబ్బాయికి ఈ బోన్ టెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ బోన్స్ లో ఏ విటమిన్స్ తగ్గాయి అంటే విటమిన్ డి తగ్గింది, విటమిన్ బి ట్వెల్వ్ తగ్గింది, కాపర్ తగ్గింది అండ్ సెలేనియం తగ్గింది. ఈ విటమిన్స్ పోషకాహార లోపం అంటాం కదా, ఈ విటమిన్స్ తగ్గడం వల్ల ఆ అబ్బాయికి కంటిన్యూస్ గా సంవత్సరాల తరబడి ఈ చిప్స్, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ మీదనే ఉండడం వల్ల ఆ అబ్బాయికి కంటి చూపు కోల్పోయిందని బ్రిటన్లో తేల్చి చెప్పారు. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ పిల్లలు ఏడుస్తున్నారని తరచుగా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ లేకపోతే ఈ పొటాటో చిప్స్ కానీ ఎక్కువగా మనకు కవర్స్లో ప్యాకెట్స్లో దొరుకుతుంటాయి కదా, అవి ఇవ్వకండి. ఇస్తే న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ అనేవి కంపల్సరీ వస్తాయి. సో ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే మీకు ఒక ఇరవై నాలుగు రకాల న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ అంటే మీ బాడీలో కొన్ని సిమ్టమ్స్ చూపిస్తూ ఉంటుంది, మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ పోతూ ఉంటాము. అది ఫైనల్లీ ఒక ఇప్పుడు ఈ అబ్బాయికి జరిగినట్టు కంటి చూపు కోల్పోవడము, లేకపోతే మీకు జాయింట్స్ లో కంప్లీట్గా అరిగిపోవడము, ఇన్ని రకాల ఇష్యూస్ నుంచి బయటపడాలి అని నేను ఈరోజు మీకు ఇరవై నాలుగు టిప్స్ చెప్తున్నాను. ఇరవై నాలుగు సిమ్టమ్స్ అనేవి మీరు జాగ్రత్తగా గుర్తుపడితే స్టార్టింగ్ లోనే మీకు దానికి సొల్యూషన్ కూడా ఇస్తున్నాను. సో సింపుల్ గా చెప్పాలంటే ప్రథమ చికిత్స అండి. మీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళక ముందు మీరు మీ ఇంట్లోనే మీ ప్రాబ్లంను గుర్తించి మీకు మీరు చేసుకునే చికిత్స ప్రథమ చికిత్స. సో ముఖ్యంగా ఇక్కడ మనం ఈరోజు డిస్కస్ చేసేది ఏంటంటే twenty four problems and solutions. Twenty four symptoms కు మీకు ఏ డిస్ ఏ డిసీజ్ అనేది వస్తుంది, దేని వల్ల వస్తుంది అనే దాని గురించి డిస్కస్ చేస్తున్నాను. I'm doctor Satisherra. So హైదరాబాద్లో మన హోమియోపతి క్లినిక్స్ అనేది రన్ చేస్తున్నాను ఒక టెన్ ఇయర్స్ నుంచి. మీకు it's a quick complete health guide, ప్రథమ చికిత్స మీ ఇంట్లోనే. సో స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. జనరల్లీ మనకు కనిపించే ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే హెయిర్ ఫాల్. హెయిర్ ఫాల్ ఎందుకు వస్తుంది? జనరల్లీ మనం దీనికోసం షాంపూస్ అని ఆయిల్స్ అని మార్చుతూ ఉంటాం తరచుగా. కానీ హెయిర్ ఫాల్ రావడానికి గల మేజర్ రీజన్స్ ఏంటంటే వైటమిన్ డి తగ్గడము, హిమోగ్లోబిన్, చాలా మందిలో హిమోగ్లోబిన్ కూడా తగ్గుతూ ఉంటుంది, దానివల్ల కూడా మీకు హెయిర్ ఫాల్ అవుతుంటుంది. నెక్స్ట్ థైరాయిడ్ లెవెల్స్ అనేవి కూడా ఫ్లక్చువేట్ అవుతుంటాయి. ఫిమేల్స్ లో పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ, విటమిన్ డి తగ్గడం కానీ, హిమోగ్లోబిన్ తగ్గడం కానీ, these are the major reasons. So మీకు హెయిర్ ఫాల్ అవుతుందని అంటే ఒకసారి విటమిన్ డి చెక్ చేసుకోండి, థైరాయిడ్ లెవెల్స్ చెక్ చేసుకోండి, హిమోగ్లోబిన్ చెక్ చేసుకోండి. మీరు ఫస్ట్ చెక్ చేసుకోండి. తగ్గినట్టు అనిపిస్తే వైటమిన్ డి మీకు ఎంత తగ్గిందో దాన్ని బట్టి సప్లిమెంట్స్ తీసుకోండి. స్టార్టింగ్ లో మీకు ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ ఎల్లో ఐస్, జాండీస్ అంటాము. చాలా మందిలో మీకు జాండీస్ అనేది కంప్లీట్ గా మీ ప్రాబ్లం ఎక్కువైపోయిన తర్వాత హాస్పిటల్స్కి వెళ్తుంటారు. స్టార్టింగ్ లో దీన్ని గుర్తుపడితే మీకు మీరే చేసుకునే ట్రీట్మెంట్ ఏంటంటే ఎక్కువగా బైల్ సాల్ట్స్ అనేవి తీసుకోవచ్చు. ప్యూరిఫైడ్ బైల్ సాల్ట్స్ అంటాం. ఈ బైల్ సాల్ట్స్ తీసుకుంటే మీకు జాండీస్ అనేది స్టార్టింగ్ లోనే మీరు గుర్తించుకోవచ్చు. అంటే మీ కళ్ళు ఎల్లో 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 అవుతున్నాయి అనుకోండి, ఇమ్మీడియట్ గా మీకు తెలిసిపోతుంది. So second symptom is yellow eyes, jaundice లో మీరు బైల్ సాల్ట్స్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ కొంతమందిలో నైట్ టైంలో చూపు అనేది సరిగా కనిపించదు. ఇప్పుడు మీరు డ్రైవింగ్ చేస్తున్నారు అనుకోండి, సరిగా కనిపించదు, బ్లర్గా అవుతుంటుంది. That is due to vitamin A deficiency. దానికోసం మీరు క్యారెట్స్ కానీ లేకపోతే మీకు చాలా రకాల ఫుడ్ మీకు అవైలబుల్లో ఉంటుంది. విటమిన్ ఏ విటమిన్ ఏకి సంబంధించిన ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది. And third third symptom is loss of eyebrows. చాలా మందిలో ఈ ఐబ్రోస్ అనేవి పలచగా అయిపోవడము, థిన్ అయిపోవడము, రాలిపోవడము, ఐబ్రోస్ ఎక్కువగా పోతుంటాయి. That is due to zinc. మీ బాడీలో జింక్ తగ్గడము, అయోడిన్ తగ్గడము, నెక్స్ట్ విటమిన్ ఏ తగ్గడము, విటమిన్ సి తగ్గడము అండ్ విటమిన్ ఈ కూడా తగ్గడము. These are the reasons. And biotin B seven కూడా తగ్గితే మీకు ఐబ్రోస్ అనేవి పలచగా అయిపోతూ రాలిపోతూ ఉంటాయి. నెక్స్ట్ క్రానిక్ కఫ్. చాలా మందిలో సంవత్సరాల తరబడి, ఇప్పుడు for example one week ten days మీకు ఏదైనా సీజనల్ ఫ్లూస్ వల్ల వచ్చిన దగ్గు ఉందనుకోండి, అది తగ్గిపోతుంది విత్ ఇన్ ఏదైనా మెడిసిన్ వాడితే, కఫ్ సిరప్ వాడితే తగ్గిపోతుంది. కానీ కొంతమందిలో కంటిన్యూస్ గా వస్తుంటుంది. ఈ క్రానిక్ కఫ్ ఉన్న వాళ్ళకు, అంటే అస్తమా కానీ బ్రాంకైటిస్ కానీ ఇలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళకు మీరు కాల్షియం లాక్టేట్ కాల్షియం లాక్టేట్ తీసుకుంటే మీకు ఈ క్రానిక్ కఫ్ అనేది తగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ మీకు ఫిఫ్త్ వన్ ఏంటంటే sinus and asthma. Sinus chronic గా సంవత్సరాల తరబడి ఉండి అస్తమా కూడా చాలా సంవత్సరాల తరబడి ఉన్న వాళ్ళకు మీకు ముఖ్యంగా వైటమిన్ డి లోపం ఉన్నట్టు. సో వైటమిన్ డి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంతకుముందు చెప్పినట్టు కాల్షియం లాక్టేట్ కూడా మీరు యూజ్ చేసుకుంటే ఈ కఫ్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది.
సిక్స్త్ ప్రాబ్లం ఏంటంటే బ్లీడింగ్ గమ్స్. కొంతమందికి గమ్స్ లోంచి తరచుగా మీకు ఇప్పుడు టీత్ లోంచి కొంతమందికి బ్లడ్ వస్తూ ఉంటుంది, అది చూసి భయపడుతూ ఉంటారు. అంటే ఈ గమ్స్ అనేవి స్వెల్ అయిపోయి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. That is due to vitamin C. Vitamin C తగ్గితే మీకు ఆటోమేటికల్లీ బ్లీడింగ్ గమ్స్ అనేవి వస్తుంటాయి. సో ఈ పళ్ళ చిగుళ్ళ ప్రాబ్లం అనేది వస్తుంటుంది. వీళ్ళు మాక్సిమం ఆఫ్ the times లో షుగర్ అవాయిడ్ చేయండి. స్టార్టింగ్ లో బ్లీడింగ్ గమ్స్ ఉన్న వాళ్ళు షుగర్ అవాయిడ్ చేస్తే మీకు ఈ బ్లీడింగ్ గమ్స్ అనేవి కొద్దిగా తగ్గుతుంటాయి. అండ్ విటమిన్ సి రెగ్యులర్ గా తీసుకోండి. నెక్స్ట్ మీకు సెవెంత్ ప్రాబ్లం ఏంటంటే సిమ్టమ్స్ ఏంటో cracked corners of your mouth. మీకు ఇక్కడ ఈ ఈ మూలల్లో మీకు లిప్స్ కి ఇక్కడ క్రాక్డ్ మౌత్ లో ఇక్కడ ఇట్లా లిప్స్ అనేవి మీకు ఈ కార్నర్స్ లో ఎప్పుడైతే మీకు క్రాక్స్ కనిపిస్తూ ఉంటాయో అండ్ మీ హీల్స్ లో కూడా పాదాల్లో కూడా ఈ క్రాక్స్ కనిపిస్తూ ఉంటాయో వాళ్ళకు ముఖ్యంగా వైటమిన్ బి తగ్గింది అని అర్థం చేసుకోండి. న్యూట్రిషనల్ ఈస్ట్ తీసుకోండి అండ్ వైటమిన్ డి తీసుకోండి. Cracked corners of mouth and heels, పాదాలలో cracks ఉన్న వాళ్ళు వీళ్ళు వైటమిన్ డి తీసుకోండి, న్యూట్రిషనల్ ఈస్ట్ తీసుకోండి. ముఖ్యంగా మీకు వైటమిన్ బి తగ్గినట్టు గుర్తించండి. అండ్ చాపుల్ లిప్స్ అంటాం. ఇప్పుడు కొంతమందికి ఈ లిప్స్ అనేవి chapped lips in the sense ఈ లిప్స్ ఎప్పుడు డ్రై అయిపోతూ ఇట్లా పీలికల్లాగా మీరు ఇట్లా ఇట్లా అంటూ ఉంటారు. కొంతమంది పిల్లలు కూడా చూడండి ఈ లిప్స్ పైన ఇట్లా ఇట్లా పీకుతూ ఉంటారు. స్కిన్ అనేది బాగా డ్రై అయిపోయి ఇలా మొత్తం డ్రై అయిపోయి చాపుల్ లిప్స్ అంటాం. ఈ ఇది రావడానికి గల కారణం కూడా పిల్లల్లో కూడా వైటమిన్ బి తగ్గడం. సో డ్రై అయిపోతూ లిప్స్ అనేవి మీకు అట్లా పూతల్లాగా వచ్చేయడం అనేది that is due to vitamin B తగ్గడము. దీనికి ముఖ్యంగా మీరు న్యూట్రిషనల్ ఈస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది, విటమిన్ బి కాంప్లెక్స్ మెడిసిన్స్ వాడితే సరిపోతుంది. Next white spots on your nails. ఈ నెయిల్స్ పైన మీకు గోర్ల పైన వైట్ స్పాట్స్ అనేవి జనరల్లీ కొంతమందిలో కనిపిస్తుంటుంది. It is indicating your zinc deficiency. మీ బాడీలో మైక్రో న్యూట్రియంట్స్ లో జింక్ తగ్గితే మీకు ఈ వైట్ స్పాట్స్ అనేవి గోర్ల పైన కనబడుతూ ఉంటాయి. సో జింక్ అనేది తీసుకుంటే రెగ్యులర్ గా మీకు ఇబ్బంది అనేది తగ్గుతుంది, వైట్ స్పాట్స్ అనేవి తగ్గుతాయి. And tenth one oily skin. చాలా మందిలో స్కిన్ అనేది ఆయిలీ ఆయిలీ అవుతుంటుంది. కొద్దిగా నడిచి నడిచిన వెంటనే వాళ్ళ స్కిన్ అంతా ఆయిలీ అయిపోతుంది. సో వాళ్లకు కూడా జింక్ డిఫిషియన్సీ ఉన్నట్టు. సో జింక్ సప్లిమెంట్స్ రెగ్యులర్ గా మీరు తీసుకుంటే మీకు ఇబ్బంది అనేది తగ్గుతుంది. అండ్ వీళ్ళకు షుగర్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బ్లడ్ షుగర్స్ తగ్గించండి. అంటే రెగ్యులర్ గా మీరు మీ షుగర్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ జనరల్ బాడీ నేచర్ లో ఆయిలీ స్కిన్ ఉంటే ఇబ్బంది లేదు, కానీ కొంతమందికి డిసీజ్ వల్ల వస్తుంటుంది, that is hereditary అయితే ఇబ్బంది లేదు, కానీ కొంతమందికి షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతున్నప్పుడు కూడా ఇట్లా ఆయిలీ స్కిన్ అనేది వస్తుంటుంది. సో చూసుకోండి. నెక్స్ట్ మీకు ఫ్లేకింగ్ స్కిన్, స్కిన్ పైన పొట్టు పొట్టుగా రాలిపోతుంటుంది. లైక్ ఇన్ సమ్ డిసీజెస్ కొంతమంది డ్రైనెస్, డిహైడ్రేషన్ అంటాం. ఈ పొట్టులాగా స్కిన్ అనేది రాలిపోవడానికి కొన్ని స్కిన్ డిసీజెస్ లో కూడా ఉంటుంది. స్టార్టింగ్ లో మీరు ఈ ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే మనం జనరల్లీ తీసుకునే ఆయిల్స్లో మనకు జనరల్లీ సోయాబీన్ ఆయిల్ అని చెప్పేసి లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్స్ అని ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. ఈ ఆయిల్స్లో మనం వంట నూనెల్లో ఈ వంట నూనెలో ఒమేగా సిక్స్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మీకు ఈ డ్రైనెస్ అనేది స్కిన్లో స్టార్ట్ అవుతుంటుంది. That is inflammatory conditions అన్నమాట. అది ఎందుకు వస్తుందంటే మీరు వాడుతున్న వంట నూనెల వల్ల. సో దీనికి ఏం చేయాలి మనం అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి. అంటే ఫిష్ ఎక్కువగా తీసుకుంటే మంచిది. అండ్ కాడ్ లివర్ ఆయిల్ కూడా చాలా మంచిది. దీనిలో విటమిన్ డి ఉంటుంది, విటమిన్ ఏ కూడా ఉంటుంది. So cod liver oil and omega three fatty acids అనేవి రెగ్యులర్ గా తీసుకుంటే మీకు ఈ డ్రైనెస్ ఆఫ్ స్కిన్ అంటే ఇట్లా పొట్టులాగా రాలిపోవడం అనేది తగ్గుతుంటుంది. అది డిసీజ్ గా అంటే ఏదో ఒక స్కిన్ డిసీజ్ గా మారక ముందు, సోరియాసిస్, ఎగ్జిమా లాగా మారక ముందు మీరు జాగ్రత్త పడితే ఈ డ్రై స్కిన్ పొట్టులాగా లేవడం అనేది మీకు తగ్గిపోతుంది, ఫ్లేకింగ్ ఆఫ్ స్కిన్ అనేది. Next twelfth one pitting oedema అంటాం. ఎడిమా అంటే కొంతమందిలో స్వెల్లింగ్స్ వస్తూ ఉంటాయి. మీకు కాళ్ళల్లో కాళ్ళ అంటే పాదాలలో పొంగులు వచ్చాయంటారు కొంతమంది. అండ్ ఇక్కడ కళ్ళ కింద కూడా కొంచెం పఫీనెస్ అనేది వస్తుంటుంది. It's indicating some other disease like liver issues ఉన్నప్పుడు మీకు అట్లా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ కిడ్నీలో కూడా మీకు డ్యామేజ్ అవుతున్నప్పుడు కూడా ఇట్లా మీకు కళ్ళ కింద పఫీనెస్ అనేది వస్తూ ఉంటుంది. సో ఈ పిటింగ్ ఎడిమా అనేది ఇట్లా మీకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే లోపలికి పోతూ ఉంటుంది. సో ఆ ఎడిమా లాంటి కండిషన్స్ వస్తున్నాయంటే that is indicating your potassium, మీ బాడీలో పొటాషియం అనేది తగ్గుతున్నట్టు. సో పొటాషియం రిచ్ ఫుడ్ మీరు రెగ్యులర్ గా తీసుకుంటే ఈ పిటింగ్ ఎడిమా అనేది తగ్గుతుంది. అండ్ ఇంటర్నల్ గా ఇంకేదైనా మీకు డిసీజ్ ఉంటే లైక్ కిడ్నీ ఇష్యూస్ కానీ లివర్ ఇష్యూస్ కానీ ఏదైనా ఉంటే మీ డాక్టర్ని సంప్రదించండి. నెక్స్ట్ యాంజైనా, మనకు జనరల్లీ హార్ట్ ఇష్యూస్ లో యాంజైనా మనకు వచ్చినప్పుడు థర్టీన్ this thirteen symptom మీకు ఇప్పుడు ఆల్రెడీ మనం థర్టీన్ సిమ్టమ్స్ డిస్కస్ చేసాము. థర్టీన్ సిమ్టమ్ లో యాంజైనా హార్ట్ గురించి మీకు ఏదైనా స్టార్టింగ్ లో ఇబ్బందిగా మీకు తలెత్తుతున్నప్పుడు అంటే నడుస్తున్నప్పుడు ఏదైనా ఆయాసం కానీ ఇట్లాంటివి ఏదైనా వస్తున్నప్పుడు మీకు మైనర్ గా అంటే this is మీకు ఇంతకుముందు చెప్పాను, this is a ప్రథమ చికిత్స అంటున్నాం మనం, అంటే మీరు ఇంట్లో చేసుకునేది. సో మీకు ఇట్లాంటి ఏదైనా హార్ట్ ఇష్యూస్ స్టార్ట్ అవుతున్నాయి, మీరు నడుస్తున్నప్పుడు ఇబ్బంది అవుతుంది, ఇట్లాంటి కండిషన్స్ లో మీకు విటమిన్ ఈ తగ్గుతున్నట్టు, వైటమిన్ ఈ సో ఈ తగ్గినప్పుడు మీకు ఇట్లాంటి హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తుంటాయి. సో నెక్స్ట్ ఫోర్టీన్త్, పిల్లల్లో కొంతమందికి ఈవెన్ పెద్దవాళ్ళలో కూడా క్రేవింగ్ ఆఫ్ ఐస్, ఐస్ అంటే ఇష్టపడుతుంటారు, ఐస్ క్యూబ్స్ తింటూ ఉంటారు చాలా మంది పిల్లల్ని చూసా నేను. సో అదేంటంటే ఐస్ అంటే ఇష్టం కాదు, అంటే అక్కడ అంటే చల్లదనం అంటే ఇష్టం కాదు, that is a deficiency, మీకు విటమిన్ డెఫిషియన్సీ. ఇప్పుడు మనము చాలా మందికి మీకు బలపం తింటున్నారు, ఇప్పుడు చా పాత రోజులలో బలపం తింటున్నారు అంటే హిమోగ్లోబిన్ తగ్గిందని ఇట్లా మనం ఎట్లా అయితే గుర్తించవచ్చో, ఈ రీసెంట్ టైమ్స్ లో మీకు ఐస్ క్యూబ్స్ చాలా మంది పిల్లలు ఊరికే తినేస్తున్నారు. That is indicating your iron, iron deficiency అంటాము. That is indicating your anaemia, iron deficiency anaemia అంటాం. సో ఐరన్ తగ్గిన వాళ్ళలో ఐస్ తినాలనిపిస్తుంటుంది. సో అది ఒకసారి చూసుకోండి, ఐరన్ డిఫిషియన్సీ ఏదైనా ఉందా అనేది. ఒకవేళ ఐరన్ తగ్గితే మీకు ఐరన్ రిలేటెడ్ ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది. Next fifteenth one, leg cramps. మీకు ఇక్కడ నైట్ టైమ్స్లో పిక్కలు పట్టేసినాయి అని చెప్పేసి చెప్తుంటారు చాలా మంది. సడన్ గా పొద్దున బెడ్లోంచి లేవగానే గట్టిగా పట్టేసినట్టు అయిపోయి వాళ్ళు ఇలా ఇలా కాళ్ళు విదిల్చుకున్నా కానీ వాళ్ళకి ఆ నొప్పి తగ్గదు కొద్దిసేపు. సో వాళ్ళు కింద కాలు పెట్టేసి ఇలా కష్టపడుతుంటారు. ఈవెన్ నాకు కూడా సమ్ ఇయర్స్ బ్యాక్ నాకు కూడా అట్లానే అవుతుండేది. So that is due to ఈ క్రాంప్స్, పిక్కలు పట్టేయడం అనేది ఎందుకనంటే majorly magnesium deficiency, potassium deficiency and sodium deficiency and vitamin B one. మీకు ఇవి తగ్గితే, ఈ మైక్రో న్యూట్రియంట్స్ తగ్గితే మీకు ఈ క్రాంప్స్, పిక్కలు పట్టేయడము అనేది జరుగుతుంటుంది. పొద్దున్న లేవగానే పిక్కలు పట్టేస్తున్నాయంటే these are the deficiencies like magnesium, potassium, B one and sodium. Next sixteenth one, irritability. చాలా మందిలో ఊరికే కోపం వస్తుంటుంది, ఎందుకు వస్తుందో కూడా తెలియదు. లైక్ ఇప్పుడు ఫిమేల్స్ లో అంటే పీరియడ్స్ ముందు ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్స్ అంటాం, వాళ్ళకి ఇరిటేషన్ వస్తుందంటే that is due to hormone issues. కానీ కొంతమంది ఊరికే ఇరిటేషన్ వస్తుంటది వితౌట్ ఎనీ కాజ్. సో ఆ ఇరిటేషను, కోపము, లేకపోతే కొంతమంది ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారు. అక్కడ ఏదో ఆలోచించేసి ఏదో చేసేద్దాం అనుకుంటారు, కానీ అక్కడ అక్కడ అసలు విషయమే ఉండదు, కానీ ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తూ ఉంటారు, ఓవర్ థింకింగ్ అంటాం. This is due to మీకు vitamin B one. Vitamin B one తగ్గిన వాళ్ళు మీకు యాంగ్జైటీస్ కానీ, చికాకు కానీ, కోపం కానీ ఇవన్నీ మీకు ఇష్యూస్ వస్తుంటాయి, యాంగర్ ఇష్యూస్ అంటాము. So that is indicating your vitamin B one deficiency. This is the seventeenth symptom, right side shoulder pain. చాలా మందిలో కుడివైపు భుజం దగ్గర ఇక్కడ మీకు ఈ this is called as rhomboid area అని చెప్పేసి చెప్తుంటాము. ఈ రైట్ సైడ్ షోల్డర్ దగ్గర మీకు నొప్పి వస్తుంది అంటే చాలా మంది మనం ఏం చేస్తాము, సర్వైకల్ స్పాండిలైటిస్ అని చెప్పేసి నెక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి మీరు సర్వైకల్ ప్రాబ్లం ఉందని చెప్పేసి మెడిసిన్స్ వాడతారు, అయినా కానీ షోల్డర్ పెయిన్ అనేది తగ్గదు. సో ఎందుకు తగ్గట్లేదు అంటే that is indicating your so ముఖ్యంగా బైల్ సాల్ట్స్ తీసుకుంటే మనకి ప్రాబ్లం తగ్గిపోతుంది. ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే because of gall stones. Gall bladder లో ఇష్యూస్ వస్తే మీకు రైట్ సైడ్ షోల్డర్ అనేది పెయిన్ వస్తూ ఉంటుంది. దీనికి సొల్యూషన్ ఏంటంటే మీరు బైల్ సాల్ట్స్ అనేవి రెగ్యులర్ గా మీ ఫుడ్ లో కానీ మెడిసిన్స్ ద్వారా తీసుకుంటే మీకు గాల్ బ్లాడర్ స్టోన్స్ తగ్గుతాయి, plus right side shoulder pain తగ్గుతుంది. So right side shoulder pain వచ్చిందంటే మీరు గుర్తించాల్సింది ఏంటంటే గాల్ బ్లాడర్ లో స్టోన్ వచ్చిందని, not only cervical spondylitis, గుర్తుంచుకోండి. నెక్స్ట్ Craving dirt, మీకు this is also eighteenth symptom. మనము చాలా మంది పిల్లల్లో మట్టిని తీసుకొని తింటూ ఉంటారు ఊర్లలో చూస్తే చాలా మంది, ఇప్పటికి కూడా ఇక్కడ కూడా చాలా మంది సిటీస్ లో కూడా మట్టి తింటూ ఉంటారు చిన్న పిల్లలు. ఎందుకు అంటే that is indicating your anemia, iron deficiency anemia, మీకు ఐరన్ తగ్గుతున్నట్టు. సో వాళ్ళకు ఐరన్ డెఫిషియన్సీ ఉందా లేదా చూడండి. ఒకవేళ తగ్గితే ఐరన్ కు సంబంధించిన మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ తీసుకోండి, సరిపోతుంది. Next one nineteen symptom stiffness. మీకు ఈ నడుము దగ్గర లోవర్ బ్యాక్ ఏక్, నడుము నొప్పి కానీ, బ్యాక్ లో స్టిఫ్నెస్ కానీ, ఈ సర్వైకల్ ఏరియాలో కూడా స్టిఫ్నెస్ కానీ, అంటే జాయింట్ రిలేటెడ్ స్టిఫ్నెస్ ఎందుకు వస్తుందంటే majorly due to vitamin D deficiency. Vitamin D తగ్గిన వాళ్ళలో మీకు ఈ స్టిఫ్నెస్, జాయింట్ రిలేటెడ్ పెయిన్స్ అనేవి వస్తుంటాయి. Twentieth one craving for salty chips. ఇంతకుముందు మీకు ఆ అబ్బాయి సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి బ్రిటన్లో చిప్స్ తింటున్నాడు, సో వాడికి విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయని చెప్పాను కదా. దీనిలో ముఖ్యంగా ఈ సాల్టీ చిప్స్ ఎక్కువగా కావాలి అని ఎందుకు అనిపిస్తుంది అంటే పిల్లల్లో that is indicating your vitamin D deficiency, B twelve తగ్గడము and copper, selenium. These are the major four nutrients. ఇవి తగ్గడం వల్ల మీకు ఈ చిప్స్ అనేవి, అంటే సాల్టీ చిప్స్ కానీ, పొటాటోకి సంబంధించిన మన ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ ఇవన్నీ ఎక్కువగా తినాలనిపిస్తుంది. సో ఇవి చెక్ చేసుకోండి. అండ్ ఎక్కువగా మీరు వాడే ఉప్పులో సీ సాల్ట్ తీసుకోండి, హిమాలయన్ సాల్ట్ అంటాము. సో ఈ సీ సాల్ట్ అనేది చాలా మంచిది. మనం రెగ్యులర్గా వాడుతున్న ఉప్పు వల్ల కూడా చాలా మందికి కొన్ని రకాల డిసీజెస్ వస్తున్నాయి. సో మనం వాడే ఈ చిప్స్ లో ఎక్కువగా ఈ సోడియం ఎక్కువ వేస్తుంటారు. That is not a exact sodium. మీకు సోడియం అనేది ఏంటంటే మీకు ఈ ఎప్సమ్ సాల్ట్ అంటాము, లేకపోతే హిమాలయన్ సాల్ట్ అంటాము. సో ఇవి వాడితే మంచిది మీకు వంటల్లో. Twenty one depression. ఇది ఈ జనరేషన్ లో ఉన్న మేజర్ ప్రాబ్లం. డిప్రెషన్ లో ఊరికే ప్రతి చిన్నదానికి డిప్రెషన్ లో వెళ్తారు. వాడు ఎగ్జామ్ ఫెయిల్ అయినా డిప్రెషన్ అంటాడు, లవ్ ఫెయిల్ అయినా డిప్రెషన్ అంటాడు, లేకపోతే కొంతమంది సూసైడ్ కూడా అటెంప్ట్ చేస్తూ ఉంటారు. సో ప్రతి చిన్నదానికి డిప్రెషన్. సో ఈ డిప్రెషన్ కి మేజర్ రీజన్ ఏంటంటే వైటమిన్ డి తగ్గడము అండ్ వైటమిన్ బి వన్ కూడా తగ్గడం. సో ఈ వైటమిన్ డి ఎంత ఉందో చెక్ చేసుకోండి. డిప్రెషన్ నుంచి బయటపడాలంటే ఈవెన్ రెగ్యులర్ గా కాడ్ లివర్ ఆయిల్ అని చెప్పేసి ఉంటుంది. ఈ కాడ్ లివర్ ఆయిల్లో vitamin D, vitamin A and మీకు రెగ్యులర్ గా ఈపీఏ అనే కండిషన్ కూడా ఉంటుంది. అవి మీకు చాలా ఉపయోగపడతాయి డిప్రెషన్ ఉన్న వాళ్ళకి. This is the twenty second symptom we are discussing. So మగవారిలో ఉండే మేజర్ ప్రాబ్లం ఒక ఏజ్ తర్వాత, అంటే జనరల్లీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కరిలో హార్మోన్స్ వల్ల మీకు ఎరెక్షన్స్ అనేవి వస్తుంటాయి. It's a common natural process. కాకపోతే కొంతమందికి మీరు పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు తొందరగా అవుట్ అయిపోతుంటారు. That is ejaculation dysfunction అంటాం. దీనికి ఏజ్తో లిమిటేషన్ ఉండదండి. ఎవరికైనా నార్మల్ టైమ్స్లో కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వస్తుంటాయి. That is due to stress కావచ్చు, కొన్ని రకాల విటమిన్ డెఫిషియన్సీస్ కావచ్చు. మేజర్లీ మీకు జింక్ తగ్గితే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అనేవి వస్తాయి. అండ్ ఇంకా కొంతమందిలో బ్లడ్ సర్క్యులేషన్ కూడా సరిగా లేకపోతే వస్తుంటుంది. అండ్ కొంతమందిలో టెస్టిస్ లో వారికోసీల్ లాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వస్తుంటాయి. So maximum of the times లో మీకు జింక్ అనే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వల్ల ఎరెక్టైల్ డిఫి డిస్ఫంక్షన్స్ అనేవి మగవారిలో వస్తుంటాయి. సో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ ఈడీ ఉన్న వాళ్ళు ముఖ్యంగా విటమిన్ జింక్ అనేది చెక్ చేసుకోండి. Then weight gain, twenty third symptom weight gain. Generally weight gain అనేది ఈ జనరేషన్లో ఉన్న major problem, obesity, weight gain. So కొంతమందికి తినడం వల్ల వస్తే, కొంతమందికి హార్మోన్ అసమతుల్యత వల్ల వస్తుంటుంది. సో మేజర్లీ ఫిమేల్స్ లో ఏంటంటే పీసీఓఎస్ అంటాం. సో గర్భాశయంలో నీటి బుడగలు అంటాం. సో ఈ గర్భాశయంలో నీటి బుడగలు ఉన్న వాళ్ళకు జనరల్లీ వెయిట్ గెయిన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా వెయిట్ గెయిన్ ఉంటుంది. సో డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వీళ్ళు ఏం చెప్తారు, మీరు వెయిట్ తగ్గండి తర్వాత మీకు పీసీఓఎస్ తగ్గుతుంది అంటారు. కానీ మీకు వెయిట్ వచ్చిందే పీసీఓఎస్ వల్ల. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయండి, then కొన్ని రకాల మెడిసిన్స్ వాడితే హోమియోపతిలో మీకు పీసీఓఎస్ కూడా క్లియర్ అవుతాయి వితౌట్ సర్జరీ. నెక్స్ట్ మగవాళ్ళలో కూడా ఇప్పుడు ఒబెసిటీ ఉంటుంది. That is due to over food intake ఒక రీజన్ అయితే, ఫ్యాటీ లివర్, లివర్లో ఇష్యూ స్టార్ట్ అవుతున్నప్పుడు కూడా మీకు ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కువ అవుతుంటుంది బాడీలో. సో ఫ్యాటీ లివర్ ఉన్నప్పటికీ మీకు ఇబ్బంది అనేది వస్తుంటుంది. Diabetes also one of the major thing, thyroid కూడా. సో ఇవి మూడు మీకు పెరుగుతున్నప్పుడు, ఎక్కువ అవుతున్నప్పుడు, మీకు థైరాయిడ్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు మీకు ఈ ఒబెసిటీ అనేది వస్తుంటుంది. జనరల్ వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. Twenty fourth symptom joint pains. ఇప్పుడు చిన్న చిన్న జాయింట్స్ లో చాలా మంది నాకు ఈ మణికట్టు దగ్గర ఇక్కడ చిన్న చిన్న జాయింట్స్ లో నొప్పులు వస్తున్నాయని చెప్పేసి చాలా మంది వస్తూ ఉంటారు. ఈ చిన్న చిన్న జాయింట్స్ లో నొప్పులు రావడానికి గల మేజర్ రీజన్స్ ఏంటంటే, ఫస్ట్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని అంటాము, సెకండ్ గౌట్ అంటాము. ఇప్పుడు పాదాలలో కింద పాదాల దగ్గర మీకు బొటనవేలు దగ్గర కొంచెం వాపు వస్తుంటుంది, this is due to gout అంటాము. కొంతమందిలో సోరియాసిస్ అనే స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళకు సోరియాటిక్ ఆర్థరైటిస్ అనే ఒక కండిషన్ ఉంటుంది. అంటే అక్కడ సోరియాసిస్ అనేది స్కిన్ డిసీజ్, ఇన్ఫ్లామేషన్ జాయింట్స్ లో కూడా వెళ్ళిపోయి ఈ నొప్పులు కూడా వస్తుంటాయి. సో ఈ జాయింట్ పెయిన్స్ రావడానికి గల మేజర్ రీజన్స్ చిన్న చిన్న జాయింట్స్ లో Majorly vitamin D deficiency. స్టార్టింగ్లో మీరు వైటమిన్ డి చెక్ చేసుకొని కొన్ని రోజులు ఈ cod liver oil, this is the best solution. చాలా మందిలో మీకు రీసెర్చెస్లో కూడా చెప్తుంది ఏంటంటే ఇట్లాంటి ఇన్ఫ్లామేటరీ కండిషన్స్ అంటే జాయింట్ పెయిన్స్, చిన్న చిన్న జాయింట్స్లో పెయిన్స్ వస్తున్న వాళ్ళు, ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి మీకు ఈ కాడ్ లివర్ ఆయిల్ ఇస్తే మీకు ఎట్లా అయితే యాంటీ ఇన్ఫ్లామేటరీ మెడిసిన్స్ వాడుతూ ఉంటారో దానివల్ల ఎంత ఉపయోగం ఉంటుందో, మీకు లైక్ స్టీరాయిడ్స్ ఇవన్నీ వాడుతుంటారు కదా, ఈ యాంటీ ఇన్ఫ్లామేటరీ మెడిసిన్స్ వల్ల మీకు ఎంత ఉపయోగం ఉంటుందో కాడ్ లివర్ ఆయిల్ వాడిన వాళ్ళకు కూడా సేమ్ మీకు ఇన్ఫ్లామేటరీ అంటే నొప్పులు తగ్గడం, ఈ జాయింట్స్ లో వాపులు తగ్గడం జరుగుతుంది. Because cod liver oil అనేది మీకు మీకు యాంటీ ఇన్ఫ్లామేటరీకి సంబంధించిన సబ్స్టెన్సెస్ మీ బాడీలో ప్రొడ్యూస్ చేస్తుంటుంది. దానివల్ల మీకు ఈ జాయింట్ పెయిన్స్ అనేవి స్టార్టింగ్ లో ఉన్నప్పుడు తగ్గుతాయి. సో మీకు ఈ ఇరవై నాలుగు రకాల ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ మీ ఇంట్లోనే చేసుకోండి ప్రథమ చికిత్స లాగా. నేను నెక్స్ట్ కాడ్ లివర్ ఆయిల్ వల్ల మీకు వచ్చే యూజెస్ ఏంటి, అసలు హార్ట్కి కాడ్ లివర్ ఆయిల్కి, మీ జాయింట్స్కి కాడ్ లివర్ ఆయిల్కి, మీ ఇమ్యూన్ సిస్టానికి కాడ్ లివర్ ఆయిల్కి గల సంబంధం ఏంటి అనేది చెప్తాను. కాడ్ లివర్ ఆయిల్ అనేది that is the best solution for maximum of the auto immune conditions because it is anti inflammatory. మీకు నెక్స్ట్ వీడియోలో నేను కాడ్ లివర్ ఆయిల్ యూజెస్ గురించి చెప్తాను అండ్ ఏ ఆర్గాన్కి దానివల్ల ఉపయోగం ఉంటుందని ఉపయోగం ఉంటుంది అనేది కూడా తెలుసుకుందాము. Thank you for watching.